శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆగష్టు ఇరవై మూడు polala amavasya సందర్భంగా ఎలాంటి సులభమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకుంటే పితృదోషాలు తొలగిపోతాయో, కనుదిష్టి నుంచి బయటపడచ్చో, అనారోగ్యాలు తొలగిపోతాయో, అఖండ రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని polala amavasya అంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై మూడో తేదీ polala amavasya వచ్చింది. దీనికి polala amavasya అనే పేరు ఎందుకు వచ్చిందంటే, పరమేశ్వరుడు అంధకాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేసేటప్పుడు నందీశ్వరుడు యుద్ధంలో పరమశివుడికి సహాయం చేస్తాడు. ఆ సహాయానికి నందీశ్వరుడి పరాక్రమానికి మెచ్చి పరమేశ్వరుడు నందికి పోలా అనే బిరుదిస్తాడు. అలా బిరుదిచ్చిన రోజు శ్రావణ మాసం బహుళపక్షం అమావాస్య. అందుకే దీన్ని polala amavasya అంటారు. కాబట్టి polala amavasya రోజు అందరూ ఏం చేయాలంటే ఎద్దులను పూజించాలి. దగ్గరలో ఎద్దు ఎక్కడుంటే ఎద్దు దగ్గరకు వెళ్ళి ఎద్దుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎద్దుకి ఆహారం తినిపించి ఎద్దు చుట్టూ ప్రదక్షిణలు చెయ్యాలి. అలా చేస్తే మీ కోరికలన్నీ ధర్మ మార్గంలో నెరవేరుతాయి. అలాగే జాతకంలో కుజదోషాల వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్న వాళ్ళు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవాళ్ళు polala amavasya రోజు ఎద్దుకి బెల్లం ముక్క తినిపించిన, బెల్లంతో తయారు చేయబడిన ఆహార పదార్థాలు తినిపించిన కుజదోష తీవ్రత తగ్గుతుంది. వివాహ దాంపత్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే polala amavasya రోజు ఆవుతో పాటు ఎద్దుని పూజిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కేవలం ఎద్దు మాత్రమే కాకుండా సకల దేవతా స్వరూపమైన గోవు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోవుకు ఆహారం తినిపించడం, గోవుకు ప్రదక్షిణలు చేయటం, దాంతోపాటు ఎద్దుకు ఆహారం తినిపించి ఎద్దుకు ప్రదక్షిణలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే polala amavasya రోజు గ్రామ దేవతల దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉన్నా, కనుదిష్టి ఎక్కువగా ఉన్నా, శత్రుబాధలు ఎక్కువగా ఉన్నా గ్రామ దేవతలను దర్శనం చేసుకోవాలి. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలాంటి గ్రామ దేవతలను దర్శనం చేసుకుని నిమ్మకాయల దండ గ్రామ దేవతలకు సమర్పించాలి. అలాగే గ్రామ దేవతల దగ్గర నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. గ్రామదేవతకు పెరుగన్న నైవేద్యం పెట్టాలి. ఆ పెరుగన్నం ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే పులిహోర కూడా నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించాలి. పులిహోర, పెరుగన్నం ఈ రెండు నైవేద్యాలు పెట్టి అందరికీ పంచిపెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే ఎదుటి వాళ్ళ ఏడుపు ఉండదు, శత్రుబాధలు ఉండవు, ఆరోగ్య సమస్యలు ఉండవు.
అయితే ఈ సంవత్సరం polala amavasya శనివారంతో కలిసి వచ్చింది. ఎప్పుడైనా అమావాస్య శనివారంతో కలిసి వస్తే దాన్ని శని అమావాస్య అంటారు. చాలా శక్తివంతమైన రోజు. అమావాస్య అంటే శనికి చాలా ప్రియమైన రోజు. శనివారము అమావాస్య కలిసి వచ్చిందంటే శనేశ్వరుడికి మహాప్రీతికరమైన రోజు. భయంకరమైన జాతక శని దోషాలు, భయంకరమైన రాశి శని దోషాలు అన్నీ పోగొట్టుకోవాలంటే polala amavasya శనివారం వచ్చింది కాబట్టి, శని అమావాస్య అయింది కాబట్టి నవగ్రహ ఆలయానికి వెళ్ళి నవగ్రహాల్లో శనేశ్వరుడి విగ్రహం మీద నువ్వుల నూనె పోయాలి, కొబ్బరి నీళ్లు పోయాలి. నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేసినా, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసినా అనారోగ్యాలు తొలగిపోతే ధనపరంగా కలిసి వస్తుంది. అలాగే శనేశ్వరుడి విగ్రహం పాదాల చెంత కొన్ని నల్ల నువ్వులుంచి నమస్కారం చేసుకోండి. నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఓం శం శనైశ్చరాయ నమః అని మనసులో చదువుకోండి. ఇలా శనికి అభిషేకం చేసుకొని ప్రదక్షిణలు నవగ్రహాలకు చేశాక కేజింబావు నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు ఇవన్నీ నల్లబట్టలో కట్టి అక్కడే దేవాలయంలో ఎవరైనా పంతులు గారికి దక్షిణతో పాటు దానం ఇవ్వండి. ఈ దానం ఎవరు తీసుకోకపోతే ఏం చేయాలి? అందరూ శనిదానం తీసుకోరు. శనిదానం తీసుకునే పంతుళ్ళు ఎవరూ కూడా అందుబాటులో లేకపోతే నవగ్రహాలకు ప్రదక్షిణలు చేశాక నువ్వులతో చేసినటువంటి పదార్థాలు, నూజీడీలు, నువ్వులుండలు ఇలాంటివి అక్కడ దేవాలయంలో ఎవరికైనా పంచిపెట్టేసేయండి. ఇలా చేసినా కూడా భయంకరమైన శని దోషాలు తొలగిపోతాయి. అసలు దేవాలయానికే వెళ్ళటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లో శని దీపం పెట్టుకోవాలి. శని దీపం ఎలా పెట్టాలంటే స్నానం చేశాక హాల్లో పడమర దిక్కులో ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలాగా దీపం పెట్టాలి. నువ్వుల నూనెతో ఇలా పడమర దిక్కులో హాల్లో ఎనిమిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలాగా దీపం వెలిగించినట్లయితే దాన్ని శని దీపం అంటారు. దీనివల్ల కూడా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి బయటపడచ్చు. అలాగే శని అమావాస్య సందర్భంగా అందరూ కూడా దశరథ శని స్తోత్రాన్ని వినండి. ఆ స్తోత్రం వింటేనే చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఆగస్టు ఇరవై మూడో తేదీ చాలా శక్తివంతమైన రోజు, polala amavasya శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి శని అమావాస్య. ఈ విధి విధానాలు పాటించండి, అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భౌమ అమావాస్య సందర్భంగా భయంకరమైన దృష్టి దోషాలు, శత్రుబాధలు, బ్లాక్ మ్యాజిక్ వీటన్నిటినీ తొలగింపజేసుకొని ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఎప్పుడైనా మంగళవారం అమావాస్య తిథితో కలిసి వస్తే దాన్ని భౌమ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే ఇరవై ఏడో తేదీ మంగళవారం అమావాస్యతో కలిసి వచ్చింది. ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు మే ఇరవై ఏడో తేదీ అమావాస్య ఉంది. మంగళవారం అమావాస్యతో కలిసి వచ్చింది కాబట్టి భౌమ అమావాస్య అంటారు. భౌమ అమావాస్య సందర్భంగా మే ఇరవై ఏడో తేదీ మీ ఇంట్లో ఒక శక్తివంతమైన ధూపం వేయండి. ఆ ధూపం వేస్తే నరపీడ, దృష్టిదోషం, ఎదుటి వాళ్ళ ఏడుపులు, బ్లాక్ మ్యాజిక్ మొత్తం తొలగిపోతాయి. ఆ ధూపం ఎలా వేయాలంటే సాంబ్రాణిలో తెల్ల ఆవాల పొడి వేసి ధూపం వెయ్యాలి. ఎవరైనా సరే ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల్లోపు ఒక పళ్ళెంలో సాంబ్రాణి ఉంచి ఆ సాంబ్రాణిలో తెల్ల ఆవాల పొడి వేసి లేదా తెల్ల ఆవాలు వేసి ధూపం వెలిగించి ఆ ధూపం ఇల్లంతా వెయ్యాలి. ఈ ధూపం అనేది నరపీడ, దృష్టిదోషము, శత్రుబాధలు వీటన్నిటినీ తొలగింపజేసి సమస్త శుభాలను కలిగింపజేస్తుంది. అలాగే భౌమ అమావాస్య రోజు అఖండ లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మీ గృహంలో పూజా మందిరంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర కొత్త ఎర్రటి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడు ఎరుపు రంగు ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఎరుపు రంగు ఒత్తులు మీకు అందుబాటులో లేకపోతే తెలుపు ఒత్తులు తీసుకుని ఆ తెలుపు ఒత్తులకి మొత్తం పూర్తిగా ఎక్కడా ఖాళీ లేకుండా కుంకుమ పూయండి. అప్పుడు అవి ఎరుపు రంగు ఒత్తులు అవుతాయి. కుంకుమలో కొద్దిగా నువ్వుల నూనె కానీ మంచినీళ్ళు కానీ కలిపి తడి కుంకుమగా చేసుకొని ఆ తడి కుంకుమ తెల్లటి ఒత్తులకు పూస్తే ఒత్తులు ఎర్రటి ఒత్తులుగా మారిపోతాయి. భౌమ అమావాస్య కాబట్టి కొత్త ఎర్రటి మట్టి ప్రమిదలలో నువ్వుల నూనె పోసి మూడు ఎర్రటి ఒత్తులు వేసి లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర దీపం పెడితే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ మూడు ఎర్రటి ఒత్తులు కూడా లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర పూజ గదిలో ఎలా వెలిగించాలంటే ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకొక ఒత్తి ఉత్తరం వైపు, ఇంకొక ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆవు పాలతో చేసినటువంటి పాయసాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. మీరు వెలిగించిన దీపంలో కూడా కుంకుమ పువ్వు పొడి కొద్దిగా వేయాలి. అలా చేస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవికి నివేదించిన ఆవు పాలతో చేసిన పాయసాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. అలాగే భౌమ అమావాస్య సందర్భంగా శివానుగ్రహం కలిగి జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలంటే శివుడికి ప్రత్యేకమైన అభిషేకం చేయాలి. అదే గంధ జలాభిషేకం. అంటే జలంలో గంధం కలిపి గంధం కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేయాలి. భౌమ అమావాస్య రోజు గంధం కలిపిన నీటితో శివుడికి అభిషేకం చేసినట్లయితే శివానుగ్రహం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయి. గంధ జలాలతో శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ అభిషేకం చేయండి. అలాగే కొన్ని దానాలు భౌమ అమావాస్య రోజు ఇస్తే చాలా మంచిది. ఆ దానాలు ఏంటంటే ఉసిరికాయ, నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు. వీటిలో ఏవైనా సరే భౌమ అమావాస్య రోజు దానం ఇస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. పేదవారికి కానీ బ్రాహ్మణులకు కానీ ఎవరికైనా సరే ఉసిరికాయ కానీ, నల్ల నువ్వులు ఒకటింబావు కేజీ కానీ, నల్లటి వస్త్రం కానీ దానం ఇవ్వండి, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే బియ్యపిండిలో కొద్దిగా పంచదార కలిపి ఆ బియ్యపిండి చీమలకు ఆహారంగా వేస్తే భౌమ అమావాస్య రోజు మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చుల సమస్య నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి అమావాస్య మంగళవారం కలిసి వచ్చినటువంటి చాలా శక్తివంతమైన రోజు మే ఇరవై ఏడో తేదీ భౌమ అమావాస్య. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే మే ఇరవై ఏడు శనైశ్చర జయంతి కూడా అయ్యింది, శని భగవానుడి జన్మదినం. కాబట్టి భౌమ అమావాస్య శనైశ్చర జయంతి కలిసి వచ్చినాయి. అందువల్ల ఆ రోజు నవగ్రహాలయంలో శని విగ్రహానికి నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నీళ్లతో కానీ అభిషేకం చేసుకున్న సమస్త శని బాధలు శని పీడల నుంచి బయటపడవచ్చు. కాబట్టి భౌమ అమావాస్య రోజు నువ్వులు దానం ఇస్తే శనైశ్చర జయంతి కూడా అయింది కాబట్టి జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు.